హలో అండి, welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటుంది. మన ఛానల్ ఫస్ట్ టైం మనం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ చేయండి. బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను, వీడియోలకి తెలియపోదాం. మా ఇంటి ముందు ఈరోజు అయితే అవి పింగాణితో తయారు చేసిన బొమ్మలు అయితే తెచ్చారు విజయవాడకి వెళ్ళి. అవైతే ఫస్ట్ మీకు చూపిస్తాను, చలో పోదాం. మీషోలో బొమ్మలు కదా.
రెండే చేయండి.
పర్లేదు
నీకే.
అదొకటి ఇదొకటి వస్తుంది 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 చేస్తామా?
ఏ వేరేది పెట్టేసి కింద
కింద పెట్టు.
పట్టుకో.
తెలుసా?
కావాలా?
ఇదెంత ఈ బొమ్మ?
బొమ్మలు పెట్టి రేట్లు ఉంటుంది చూసి చెప్తా, మీకు కావాలి చూసుకో.
భలే ఉంది కదా అమ్మాయి బొమ్మ. మనది ఇంత హైట్ ఆడుంది మన ఇంట్లో, అది సెల్ఫ్ చిన్నగా ఉంటే బాగుంటుంది, గూడు బాగుంటుంది.
ఆ, అది ఉందిగా గుడిసె.
ఫోటో అది మంచిగా
ఓకే.
చిన్న ప్రమిదలు
అది అలా కోసిరా గడ్డి, నీకే బాధ ఉండదు. బాధ చెప్పకుండా చేస్తండి అయ్యా, మంచోడు బాధ.
నీకు ఎలా
పక్కన పెట్టి అది లెక్క.
తర్వాత
గుడి
మరానా ఇదోటి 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 వస్తుంది.
పక్క పెట్టి విడి అది మారుతుంది.
అదే అందుకే ఏమైనా వస్తే తీయవచ్చు.
ఇది దామరా ఈ పెట్టి ఇదాడా
వద్దాను.
పేరు లేదు.
ఇది ఏముండయా?
అన్నీ అవే చిన్నవి పెద్ద
ఏది ఏమని ఇట్లా కానా?
కడ్డీలు వెలిగించుకున్నాయి,
ఏ నాలుగు పెట్టారేటి, నేను రెండే తీస్తుంది.
పోయి.
కడ్డీలు వెలిగించుకున్నాయి. భలే ఉంది కదా సాయి అది.
అది ఇచ్చిరా జాగ్రత్త.
ఏనుగులు అది చిలకలు.
చిలకలు నాకెందుకు? నువ్వు తీసుకొని చిలకలు మాకెందుకు రా బాబు?
ఎంతెంత అమ్ముతారు?
అమ్మా, 500 నుండి అమ్ముతాం. జత 500, ఒక్కొక్క బొమ్మ 1200, రెండు బొమ్మలు. బొమ్మలు బట్టి
లేదు బొమ్మలు.
అంటే సైజుని బట్టి.
అమ్మ 150 ఉన్నాయి, 100 ఉన్నా 150 ఉన్నా అమ్మా.
ఫస్ట్ లాస్ట్ సైజ్ ఎంత ఉంటుంది చిన్నవి? ఫస్ట్ సైజు ఎంత? చిన్నవి చిన్నవి 100 నుంచి స్టార్టా?
చిన్నవి 100 రూపాయల బొమ్మ ఒకటి ఉంది.
ఎంత దాకా ఉండి?
ఇదిగో ఈయనైతే 120 రూపాయలు, 100 రూపాయలకి ఇస్తానమ్మా.
ఇంకా లాస్ట్ ఎంత దాకా ఉంటాయి?
పక్కన పెట్టు అంగుళాలు, పక్కన పెట్టు.
అదే ఎక్కువ రేటు ఇంకెంత దాకా ఉంటాయి? జత అంటే రెండు వచ్చేసి 100 రూపాయలు చిన్న సైజు.
గడ్డి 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 గడ్డి
ఇంకా పెద్ద సైజుకి వచ్చేసి 1500 రూపాయలు.
గడ్డి తీయండి. ఆ గడ్డి తీసిన
అట్లా సైజుని బట్టి రేట్లు ఉంటాయంట వాళ్ళ దగ్గర.
100 రూపాయలు కానీ స్టార్ట్. బొమ్మలు తీయరా నువ్వు ముందు, గడ్డి తీయరు నువ్వు.
గడ్డి తీయగానే మీరు తీయరు మంచి వెళ్తాడు.
అన్నీ ఒక్కో దాస్తున్నావు నీవేవిరా దీంట్లో?
నా ఎంతవరకు నా
పిల్లి పిల్లిని కూడా తెచ్చుకున్నారా?
ఎక్కడ ఎక్కడ పెడతారు?
అక్కడే పెడుతున్నాను, ఇక్కడ తెచ్చుకొని ఎక్కడదే రండి.
రేటు పెట్టలేదా?
నా పెద్ద ఏనుగులు నువ్వు పెట్టుకున్నావు ఏంట్రా? నువ్వు నాలుగు తీసా
పెట్టుకోరా బాబు, బంగారు బాబు
సాయి పిల్లిరా,
ముక్కలే
పిల్లి పిల్లి పిల్లి
ముక్కలా రంగులా? రంగులా ముక్కలా? తీసి పక్కన తీయండి.
గడ్డి కూడా తీసేస్తారు కదా.
గడ్డి తీయగానే
గడ్డి కట్టేస్తున్నాయి
ఆడ అసలు ఏమో మాట ఎంత అన్నాడు.
గడ్డి తీయగానే
పట్టుకో తీసుకో.
పిల్లి గాబర గాబర అయిపోతారు
నేను వాళ్ళు తెచ్చుకున్నారు అనుకున్నా, కాదంటే ఇక్కడ దాంట ఏడుంది అది ఇక్కడ.
ఏమో.
ఇక్కడైతే వాయిస్ అయితే కట్ చేసానండి. పిల్లి అరుస్తుంది, ఒకవేళ ఏమన్నా అయితేమో అని నేను వాయిస్ అయితే పెట్టలేదు. పిల్లి అరుపులు, పిల్లల అరుపులు అవి వినపడకూడదు అని అంటారు కదా, అదే పిల్లల అరుపు అయితే వినపడకూడదు, మరి పిల్లి అరుపు కూడా వినపడచలేదు, నాకైతే తెలియదు, అందుకని పెట్టలేదు. అది ఆడపిల్ల మగపిల్ల అయితే చూడమని చెప్పిన మా వారికి. ఆయన అయితే లుంగి ఎగ్గట్టుకొని వచ్చేస్తాను నేను, అది ఆడపిల్ల మగపిల్ల నేను చూసేస్తా అన్నట్టుగా ఇంకా వచ్చేసాడు అన్నట్టు లుంగి ఎగ్గట్టుకొని, ఇది ఆడపిల్లే మగపిల్ల కాదైతే అనేసాడు. మనం కొత్త కదా, కొద్దిగా అరుస్తుంది, చేతులు ఇట్టా రక్కుతుంది, కొరుకుతుంది కూడా అది. ఇక తర్వాత పాలు పోసిన మటుకు ఎంత బాగుందంటే నా చుట్టే తిరుగుతుంది, నేను ఎక్కడ పోతే అక్కడికి వస్తుంది అది ఒకటేమని. ఇక నా కొత్త లేకే అది కొరకడం, నోటితో కూడా కొరికేస్తుంది. అసలు పిల్లులు కొరకం అండి, ఎంత స్నేహంగా ఉంటాయి అంటే భలే ఉంటాయి అసలు పిల్లులు. మేము మా చిన్నపిల్లప్పుడు మేము పెంచుకున్నాము, మా అమ్మోళ్ళ ఇంట్లో ఉన్నాయి బాగా పిల్లులు మటుకు మేము బాగా పెంచినాం పిల్లుల్ని. ఇప్పుడు చూస్తున్నాం మళ్ళీ ఈ పిల్లిని. సాయి తీసుకురాను తీసుకురాను కింద కూర్చోబెట్టకుండా పైన సింహాసనం మీద కూర్చోబెట్టాడు దాన్ని. కింద కింద ఉండద్దంట వాటికి, పైన సింహాసనం మీద పెట్టి కూర్చోబెట్టాడు. నువ్వు ఇక్కడ కూర్చోమ్మా అని దాని కాలుకి పాపం దెబ్బ అయితే తాకుంది.
దానికి కాలు ఇరిగింది. మరి పాపం యా నుంచి వచ్చిందో ఏమో, వాళ్ళ దగ్గర ఉంది. ఇంక వాళ్ళు తెచ్చుకున్నారేమో అనుకున్నా, కాదంట ఇది ఇక్కడ వచ్చిందని అమ్మ అంటున్నారు వాళ్ళు. అందుకే నేను పట్టుకొచ్చేసా. పాపం కాలు ఇరిగింది దానికి. వచ్చి నీళ్ళు తాగుతుంది, అందుకే కొద్దిగా పాలు పోసి పెట్టిన కదా. ఇల్లంతా దాంది అయిపోయింది. ఆడ పడితే ఆడ ఎక్కడ పడితే పాపం కాలు కుంటుతుంది, ఏమైందో ఏమో పాపం. ఇల్లు మొత్తం దానిది అయిపోయింది. ఇష్టాన్ని తిరుగుతా ఉంది, దాని ఇష్టం. ఎటు పోయిందో నాకు గాని రాలే.
దాంట్లో పడ్డాయి కదా గాళ్ళు.
దోశ పిండి వేస్తే మా ఇద్దరికే ఒక 5 రోజులు అట్లా వచ్చేసింది. మా సాయి తినడు. దోశ పిండి అయిపోయింది. ఇంకొక ఆప్షన్ ఏంటంటే టిఫిన్ ఏం చేయాలి దోశల తర్వాత ఇంకో ఆప్షన్ ఏంటంటే మా ఆయన ఏం చేస్తాడో తెలుసా మీకు? ఇదిగోండి, బాంబీలో బామిసెల్లి అనే అన్నట్టు చేస్తున్నాడు అనమాట ఈ సేమియా. నా చిన్నపిల్లప్పుడు నాకు ఎంత వయసు ఉంటుందంటే 10-11 ఏళ్ళు ఉంటుంది అంతే. semya upma చేయలేదని స్కూల్కి పోవాలని నేను. అసలు నాలాంటి పిల్లని ఎవరైనా చూసుంటారా? semya upma ఆఫ్టర్ semya upma చేయలేదు స్కూల్కి పోవాలని నేను. ఈరోజు మా ఆయన సేమియా ఉప్మాతోటి చంపేస్తున్నాడు నన్ను. దోశ తర్వాత ఈ సేమియాతోటి తినవే నువ్వు. ఇక ఈరోజు టిఫిన్లోకి వచ్చేసి సేమియా అయితే మేమిద్దరమే కాబట్టి ఇదిగోండి ఈ గ్లాస్ తోటి ఒకటి ఒకటి లేకుంటే 1.25 వేస్తాను. వేడి వేడిగా తినే పని అయితే 1.5 గ్లాసు పడుతుంది. కొంచెం చల్లారింది అనుకోండి, ఈ ఒక్క గ్లాసే ఎక్కువ మా ఇద్దరికి. మా సాయితీ టిఫినే తినడు పొద్దున అసలు ఎందుకనో కానీ. ఇవాళ పాలు కూడా తాగలేదు. ఆ పిల్లి పిల్లి వచ్చినాక దానికి పోసి మమ్మీ అన్నాడు. అది తాగేసి సగం కూడా తాగేసేసింది. సగమే ఉండి భలే ఆకలితో ఉంది, ఎన్ని రోజుల నుంచి ఆకలితో ఉంది ఏమో కానీ అది పాపం ఆ పిల్లి పిల్ల. ఇంకా దానికే పోసే మమ్మీ నాకేం వద్దులే, నేను గ్రేప్స్ అయితే తెచ్చాడు కదా, గ్రేప్స్ అయితే తిని అవే బాక్స్లో పెట్టుకుపోయాడు. మధ్యాహ్నం స్కూల్లో ఆయనకి లంచ్, ఆయనకి స్కూల్లో పెడతాను. మాకైతే 1.25 గ్లాస్ అయితే వేస్తాను. వేడి మీద తినే పని చెప్పాను కదా, కొద్దిగా ఎక్కువ పడతాయి. ఇదిగోండి ఇంత అయితే చాలు మా ఇద్దరికి, ఎక్కువ అవసరం లేదు.
ఇప్పుడు మీకు ఇది ఎందుకు చూపిస్తున్నానంటే సేమ్ అయితే ఫ్రై చేస్తా ఉన్నాం కదా టిఫిన్ కోసం. ఇక అందరూ గిరాకీ అయితే వచ్చింది మాకు, రింగుల గిరాకీ. ఇంక ట్రాక్టర్ ఆయన మా వారే ఉన్నాడు, నువ్వు కూడా రామ్మాయి మన ముగ్గురం కలిసి చేద్దాము, నువ్వు చేయి ఊరకట్ట పట్టుకో, ఇంకా ముగ్గురం అయితే వేసేద్దాం అని అన్నాడు. ఆ వేసి వచ్చేలేక టిఫిన్ తినలేక 11 అయింది.
సేమియా మటుకు ఇట్లా ఎర్రగా ఫ్రై చేసుకుంటాను. మా ఆయనకి ఇట్లా ఎర్రగా ఫ్రై చేస్తేనే ఇష్టం. ఇంకా దాంట్లోకి వచ్చేసి ఇదిగోండి క్యారెట్, టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను. ఈరోజు అయితే కరివేపాకు మిస్ అయిందనమాట. మన క్యారెట్ మన టిఫిన్లో ఉదయం పూట క్యారెట్, బీట్రూట్ ఇట్లాంటి పడితే హెల్దీ కదా. ఒక్క గంటి, ఒకటే గంటి, ఎక్కువైతే పోయట్లేదు. ఈ చిట్టు బాగా పెద్ద చిట్టులేండి మాది. అందరికి తెలిసిందే ఆవాలు జీలకర్ర. ఫస్ట్ నేనైతే క్యారెట్ ఫ్రై చేసుకుంటా.
క్యారెట్ అయితే ఫస్ట్ ఫ్రై చేసుకున్నాను కొంచెం, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు వచ్చేసి ఇంకా నా తర్వాత ఆనియన్సే కదా, కొద్దిగా ఆగిపోయింది ఎందుకంటే నేను నెట్ అయిపోయింది, బ్యాలెన్స్ అయిపోయిందని చెప్తుంది, అందుకనే వీడియో ఆగిపోయింది అనమాట. ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నా, ఇవి కూడా ఫ్రై అయితే లాస్ట్లో టమాటో అయితే యాడ్ చేసుకుంటా. మధ్య మధ్యలో చూసుకుంటా ఉండండి, లేకుంటే అడుగు మాడిపోగల. చాలు, ఇంతకన్నా అయితే కుక్ చేయను, మళ్ళీ వాటర్లో కుక్ అవుతుంది కదా, ఇంకా బాగా ఎక్కువ కుక్ అయినా కూడా కూరగాయలు అంత మంచిగా అనిపించదు నాకు. టమాటాలు కూడా వేసేస్తున్నా. మూత అయితే పెట్టేసుకొని ఇంకా టమాటాలు మగ్గినాక వాటర్ పోసుకోవడమే. టమాటాలు కూడా మగ్గిపోయినాయి మనకి. ఈ గ్లాస్తో నేను 1.25 తీసుకున్నా కదా, దీంతో అయితే 2.5 గ్లాస్ వాటర్ అయితే పోస్తా. కరెక్ట్గా 2.5. టేస్ట్కి సరిపడా సాల్ట్, మీకు కాన్ రావట్లేదు, తెల్లగా ఉంది కదా ఇది. నీళ్ళు అయితే తెలిపోయినాయి. ఇక్కడైతే మన సేమియా ఉంది కదా ఫ్రై చేసింది అయితే వేసేస్తా. ఎర్రగా బాగా ఫ్రై చేసిన. ఒకసారి అయితే మధ్య మధ్యలో తీసి కలుపుకుంటా ఉండండి, లేకుంటే మనకు ఉడికిందో తెలియదు కదా. ఇంత మాత్రం వచ్చిన తర్వాత ఒక్కసారి అయితే కలిపేసుకొని, ఇక నేనైతే మటుకు నేను చేసే ప్రాసెస్ కదా మీకు చెప్తుంది. ఇక సిమ్ములో అయితే పెట్టేసుకుంటాను. సిమ్లో పెట్టేసుకొని మనం అన్నం ఎట్లా వండుకుంటాము, అన్నం గింజ ఉంచితే అట్లా అనమాట. ఇంక నేను సిమ్లో పెట్టేసుకొని, ఇప్పుడు నీళ్ళన్నీ ఎగురుకున్నాయి కదా, ఇంక సిమ్లో పెట్టేసి ఇక మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు వదిలేస్తాను. కుక్ అయిపోతుంది నీట్గా semya upma రెడీ అయిపోయింది. semya upma మటుకు ఒక 10 నిమిషాలు సన్న సిమ్లో పెట్టేసినామంటే మనం అన్నం గంజి వారిస్తే ఎట్లా పెట్టుకొని ఒక 5-10 నిమిషాలు ఎట్లా పెట్టుకొని అన్నం అమురుకుంటుందో అట్లా అనమాట. semya upma కూడా బాగా నీళ్ళన్నీ గుంజుకున్నాక ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టేసి మూత పెట్టేసినామంటే ఇక నీట్గా పొడి పొడి పొడిగా వచ్చేస్తుంది, మనకు అతుక్కోదు, ఏమి కాదు. ఇక
ఫస్ట్ ఫస్ట్ మా వారికి అది పెట్టేసి నేను కూడా తినేస్తా. ఈరోజు ఫుల్ vlog ఏం తీస్తానో, ఫుల్ తల నొస్తుంది బాగా. నిన్న తలస్నానం చేసి అట్టనే కొనుక్కున్నా, నిమ్మ ఆరకుండానే, అదే బాగా నెత్తి బాగా నొప్పి వస్తుంది. టమాటా చట్నీ ఉంది, పప్పుల పొడి ఉంది, ఆయన ఇష్టం, ఆయన ఏదైనా వేసుకోండి.
తిందామని అయితే కూర్చున్నా కదా. ఇక మా వారు వచ్చేసి మా తోటికోడళ్ళ అక్క కూతురికి సంబంధం అయితే చూస్తున్నారు. అదే ఆ పిల్లోడిని అయితే ఫోన్లో చూపిస్తున్నాడు, అదే చూస్తూ ఉన్నాను. ఇక నా 2-3 సంబంధాలు అయితే చూసారులేండి. పిల్లలు మగపిల్లలు బాగున్నారు. మరి వరుసలు కలవాలా, వరుసలు కూడా కలవాలి కదా.
ఆయన
అయితే మా వారికి బాబాయ్ అవుతాడు. ఆయన అంటాడు, ఏం కాదులే మనం దూర భారంగా ఉన్నాం కదా, ఏం కాదులే అని అంటే ఎట్లా కుదురుతుంది, నాకు బిడ్డ వరుస అవుతుంది, అమ్మాయి కూతురు వరుస అవుతుంది, మీ కొడుక్కి నాకు తమ్ముడు అవుతాడు కదా, బాబాయ్ వరుస అవుతాడు, అట్లా చేస్తే వరుసలు కుదరవు కదా అన్నాడు.
టిఫిన్ సెక్షన్ అయిపోయింది. ఇప్పుడు మధ్యాహ్నం వంట సెక్షన్ అనమాట. ఈరోజు వచ్చేసి దొండకాయలు ఫ్రై, దొండకాయ ఫ్రై చేస్తాను. టమాటా పచ్చడి ఉంది, కర్రీ చేసిన 2-3 రోజులు.
కత్తిపీట మా నాయన ఇచ్చిన ఆస్తి అన్నమాట ఇది మాకు. మా అక్క చెల్లి ఇద్దరికి కత్తిపీట చేయించాడు అనమాట. బాగుందా? ఒక తమ్నేలానే ఉంటుంది, ఒక వీణ పట్టుకున్నట్టే ఉంది కదా, వీణ వీణ బాగా స్టాండ్ బెండ్ బాగా. చాలా రోజులు తీసిన కత్తిపీట. మన చేపలు కోసారు మా వారు. నేను మళ్ళీ ఈరోజు దొండకాయలు కోస్తున్నా. దొండకాయలకి చాకుతో కొయ్యలేమండి అసలుకి, తలకాయ నొప్పి. కత్తిపీట అయితేనే దొండకాయలకి కరెక్ట్గా గురి అనమాట. దొండకాయలు అయితే కట్ చేసుకున్నాను. కత్తిపీట కాబట్టి గబగబా అయిపోయింది, లేకపోతే మటుకు చాలా లేట్ అయ్యేది. అందులో ఈరోజు బాగా తల నాదుగా ఉంది అసలుకి. ఎందుకనండి దొండకాయలకు వస్తే చేతులు ఎందుకో ఇట్లా నల్లగా బ్లాక్గా అవుతాయి, ఎందుకో మరి బ్లాక్గా అవుతాయి ఎందుకో తెలీదు. అసలు పడుకుందాం అనుకున్నా ఈరోజు అయితే అసలుకి ఏం వీడియో కూడా తీయకుండా ఏ వంట కూడా చేయకుండా గమ్ముగా పడుకుందాం అనుకున్నా. అబ్బే అసలు కుదిరే పని కాదు అది. పొద్దున్న టిఫిన్ చేసినానా, ఇండ్లు జిమ్ముకున్నానా, బయట జిమ్ముకున్నానా, అన్ని పనులు చేసుకున్నానా, మళ్ళీ ఇప్పుడు వంట చేసే పని, మళ్ళీ బట్టలు తీయాలి. నిన్న ఉతికిన బట్టలు ఆ ఏడాదిని నిన్న నేను ఉతకలేక 4 అవుతుంది. ఇక నా ఎక్కడ ఆడితే ఇప్పుడు బట్టలు తీయాలా, బట్టలు మడతేసుకోవాలా. జాబ్ చేసే వాళ్ళకైనా బాగా లేకపోతే రెస్ట్ తీసుకుని ఇంట్లో కూర్చుంటారేమో కానీ మనకు మటుకు అసలు కుదరని పని అది. బియ్యం కూడా పొయ్యి మీద పెట్టేసిన. కానీ ఈ ఫ్రై ఒకటే చేస్తే ఇంకైతే ఏం చేయను. టమాటా పచ్చడి అయితే ఉంది, మీకు చెప్పా కదా నేను పట్టుకున్నాను పచ్చడి అయితే ఉంది. ఇంక ఫ్రై చేసుకుని పెరుగుంది అది వేసుకుని తినేస్తారు ఈరోజు. జాబ్ చేసే వాళ్ళకన్నా ఉంటుంది కానీ మనకు ఉండదండి. మీరు చెప్పింది చెప్పింది అని అయితే అనొద్దు, ఎందుకంటే అంత స్ట్రెస్ వచ్చేస్తుంది మనకి. ఏం చేస్తాం చెప్పండి, చెప్పింది చెప్పాల్సి వస్తుంది. అంత అట్లయితేనే మన భారం కాస్త దిగిద్ది అనమాట. అందుకు
ఎందుకో తెగ తీస్తున్నారు. మీకు ఈ వీడియో ఏం చూడాలనిపిస్తుందో ఏమో తెలియదు కానీ ఒక్క సెల్లు లైటే వేసినాను, లేకుంటే మటుకు నేను 2 లైట్లు అయితే వేసుకునేదాన్ని. చిన్నుల అయితే వేస్తున్నా ఫస్ట్. ఇవైతే ఫ్రై అవ్వాలి కదా మనకు ముందు. కావాలు జీలకర్ర యాజ్ it is ఇవి. సెల్లు కొంచెం దూరం పెట్టినండి, లేకుంటే వేడికి మళ్ళా అది ఏందో వస్తుంది, హీట్ ఎక్కుతుంది బ్యాటరీ అని, అందుకని కొంచెం దూరమే పెట్టిన సెల్లు. ఒక దొండకాయ అయితే కొయ్యలా నేను. దీన్ని కూడా కలుపుకుంటా మూత పెట్టుకుంటా అయితే ఫ్రై చేసుకుంటాను. సిమ్లో పెట్టుకుంటా ఫ్రై కాబట్టి మాడిపోతుంది మళ్ళా.
మధ్య మధ్యలో తీసి ఫ్రై చేసుకోండి, లేకుంటే కింద మారుతాయి. కొంచెం ఫ్రై అయినాక నేనైతే సాల్ట్ పసుపు అయితే వేస్తాను. ఇదిగోండి సరిపడా సాల్ట్, ఇదిగోండి సరిపడా పసుపు. కారం మటుకు ఇప్పుడైతే వేయను, లాస్ట్లో వేస్తా. కారం మటుకు ఇప్పుడు వేసినామంటే ఇంట్లో ఎవరన్నా అలసటతో నిద్రపోయిన వాళ్ళు కూడా లేచి ఈదిన పడుకుంటారు వెళ్ళి. ఇంకా సిమ్లో మళ్ళీ పెట్టేద్దాం. మూత పెట్టేసినట్టే ఫ్రై అవుతూ ఉంటుంది. చిన్నులపాయ కారం చేద్దామని అయితే కొద్దిగా తీస్తున్నాను. ఫ్రైలోకి చిన్నులపాయ కారం బాగుంటుంది కదా ఏదైనా ఫ్రైలోకి. చిన్న జారు ఉంటుంది కదా, సగం జారు అయితే కారం అయితే తీసుకున్నా. చిన్నులపాయలు కూడా వేస్తున్నా. దీంట్లో ఉప్పు జీలకర్ర అదైతే ఏమీ లేదు, చిన్నులపాయలు కారం అంతే. అట్టా కలిపి ఇట్టా కలిపి ఎట్టట్టో కలిపి మొత్తానికి దొండకాయ ఫ్రై అయితే చేసేసాను. ఈ దొండకాయ ఫ్రై చేసినంత సెర ఇంకొకటి ఉండదు. భలే లేట్ అబ్బా, కోసుడు లేటే, ఫ్రై చేసుడు లేటే. కారం అయితే వేస్తున్నా, తగినంత కారం మీకు ఎంత కావాలో అంత అయితే వేసుకోండి. నాకైతే ఒక స్పూన్ చాలు. మా ఇంట్లో వాళ్ళకి నోరు బైగులు ఉంది, పెదాలు తినలేరు మళ్ళా.
టైగర్ లేచింది మియా మియా అంటే పొద్దున పాలు తాగిందా, మంచిగా పాలు పోసిన మా సాయి కూడా తాకుండా లేచి మియా మియా అంటా ఉంది. మా వారు కూడా పడుకున్నాడు పాప 2 రోజుల నుంచి, 2 3 రోజుల నుంచి ఆ డంగుతో పడిపోయాడు, మియా మియా అంటుంది. ఆయన లేచాడు, ఇటు మా టైగర్ లేచింది. ఫ్రై అయితే అయిపోయింది అబ్బా నాది, అయితే ఆఫ్ చేసుకుంటా. అదిగో అదిగోండి టైగర్. అరే దానికి కాలుకి దెబ్బ తాకిందండి పాపం. దానికి కాలు ఇట్లా పెట్టిన, ఇట్లా కాలు ఇట్లా పెట్టడంలో ఇట్లా పెట్టి నడుస్తుంది పాపం. టైగర్ పాపం దెబ్బ తాకింది. అది వాళ్ళకి లారీలో నుంచే ఏడో వచ్చినట్టుంది లారీ అమ్మట. అది పిల్లింగ్ మేమైతే తెచ్చేసుకున్నాం. మా దగ్గర ఉంటే ఉంటే మటుకు మంచిగా చూసుకుంటా, దాని ఇష్టం. టైగర్ ఇటు కొట్టిన కారపొడిని ఇంకో దాంట్లో తీసేసుకున్నా. కొద్ది కొద్ది కొట్టుకున్నా అప్పటికప్పటికి కొట్టుకుంటే అది ముద్ద ముద్దగా వస్తుంది. అందుకని కొద్ది కారం ఎక్కువ వేసుకొని చిన్నపై కారం కొట్టి పెట్టుకుని ఎప్పుడైనా ఫ్రై చేసుకుంటే వాటికి వేసుకుని బాగుంటుంది కదా. లేచింది, దాని గిన్నె దగ్గరికి వచ్చి కూర్చొని మియావ్ మియావ్ అంటా ఉంది. దా పాలు తాగు, ఇగో తాగు తాగు, నీకోసం ఉంచిపోయాడులే మా సాయి కూడా తాగు. లేచింది కరెక్ట్ గిన్నె కాడికి వచ్చి కరెక్ట్ కూర్చొని ఉంది. పాలు పోయి నాకు మియా మియా అంటుంది.
దానికి అక్కడ పాలు పోసినా కదా, అబ్బాయి కాదంట. మా ఆయనకు అన్నం పెట్టినాను, అది తింటా ఉన్నాడు ఆయన. ఇక ఆయన పక్కన కూర్చొని మియా మియా అని అరుస్తూ ఉంది. ఇంక సరే పెట్ట ఒక ముద్ద తింటదో తిందో అని అయితే పెట్టమని చెప్పిన, అసలు నోట్లో పెట్టుకోవాలి. ఆయన ఏందో ఆయన దానికి పెట్టకుండా తినేస్తున్నాడేమో అని అనుకుందో ఏమో వచ్చి అరుచుకుంటా ఉంది. ఇంక నోట్లో పెట్టుకోలేదు. ఇదండి ఇవాళ వ్లాగ్ మటుకు ఇంతటితో అయితే ముగిస్తాను. తల అయితే బాగా నాదుగా ఉంది నాకు. ఇకనైతే ఈవినింగ్ ఒకవేళ వ్లాగ్ తీస్తే తీస్తాను, ఒకవేళ లేకుంటే నెక్స్ట్ రేపు అయితే వ్లాగ్ తీసి పోస్ట్ చేస్తాను. అంటే అందరూ.